South star హీరోయిన్లలో శృతి హాసన్ కూడా తన సెకండ్ ఇన్నింగ్స్ లో బ్యాక్ టు బ్యాక్ హిట్లతో ఫుల్ ఫామ్ లో ఉంది. గత ఏడాది వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి, సలార్ వంటి సినిమాలతో హ్యాట్రిక్ హిట్లను అందుకుంది. ఈ కోలీవుడ్ ముద్దుగుమ్మ ఇప్పుడు ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నట్టు తెలుస్తుంది. శృతి హాసన్ కి మరొక మూవీ భారీ మూవీ ఆఫర్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఆ మూవీ కూడా సమంత చేయాల్సి ఉండగా ఆ సినిమా చివరికి శృతి హాసన్ చేతికి వచ్చినట్టు సమా సమాచారం. సమంత గతంలో ఫిలిప్ జాన్ దర్శకత్వంలో చెన్నై స్టోరీ అనే సినిమాకి కమిట్ అయింది. ఆ మూవీలో సమంత లేడీ డిటెక్టివ్ రోల్ చేస్తూ ఉండగా అరేంజ్మెంట్ ఆఫ్ లవ్ అనే నవల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ తాజాగా ఈ సమంత ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకోగా ఆమె స్థానంలో శృతి హాసన్ మూవీ టీం ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. ఈ చిత్రంలో శృతి హాసన్ తో పాటు వివేక్ కుల్రా అనే ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు హీరోగా. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో శృతి హాసన్ అను అనే ప్రైవేట్ డిటెక్టివ్ పాత్ర పోషిస్తున్నట్టు తెలుస్తుంది. తాజాగా సమంత ఈ ప్రాజెక్ట్ నుంచి ఎందుకు తప్పుకుందనే విషయాలు తెలియాల్సి ఉంది. అంతేకాకుండా సలార్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీన విడుదలయ్యి చాలా వరకు హిట్ టాక్ సొంతం చేసుకుని బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ ని కూడా షేక్ చేసింది. అంతేకాకుండా ఇప్పుడు శృతి హాసన్ వరుస సినిమాల్లో బిజీగా ఉంటూ ఈ మధ్య అడివిశేషు సరసన డకాయిట్ అనే సినిమాలో నటిస్తుంది. యాక్షన్ అండ్ లవ్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా హాట్ యాక్షన్ థ్రిల్లర్ గా తెరకెక్కిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన ప్రీ లుక్స్ ఇదివరకే విడుదలవడం జరిగింది. దాంతో పాటు ప్రివ్యూగా ఈ సినిమా నుంచి ఒక టీజర్ విడుదలవడం కూడా జరిగింది. అది కూడా ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించింది.
అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోల్ని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.